Viewers అందరికీ నమస్తే, నేను మీ pittala ravi. Delhi ఎన్నికల్లో బీజేపీ గెలవటం మీద ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ఇది బీజేపీ Modi గొప్పతనం అనే చర్చ జరుగుతున్న సందర్భంలో ఆప్ ఓడిపోవటానికి గల కారణాలు కూడా ఇప్పుడు మీడియాలో చర్చలో ఉన్నాయి. అయితే ఆపు ఓడిపోవటానికి బీజేపీ ఎన్నికల కమిషన్ కలిపి కుట్ర చేసి ఆపుని ఓడించారని కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున మీడియాలో చర్చ జరుగుతున్న సందర్భం కూడా మనకు కనిపిస్తుంది. దీనికోసం ఎన్నికల కమిషన్ నాలుగు లక్షల ఓట్లని ఒకేసారి పెంచిందని, సుమారు లక్ష యాభై వేల ఓట్లకు సంబంధించి ఆపుకు పడే ఓట్లను తొలగించిందని, దీనివల్లనే ఆపు గెలిచే సీట్లలో ఓటమి చెందింది, బీజేపీ గెలిచింది అనే విమర్శ కూడా వస్తుంది. దీనికి సంబంధించి నిజంగానే ఎన్నికల కమిషన్ ఒకేసారి ఐదు లక్షల ఓట్లను పెంచిందా, దీని అనుకున్న నేపథ్యం ఏంటి, ఆ ఎన్నికల కమిషన్ మీద వస్తున్న ఆరోపణలు ఉన్న వాస్తవం ఏంటనేది చూడాలి. అయితే ఎన్నికల ప్రారంభానికి ముందు ఆపు పదే పదే ఎన్నికల కమిషన్ మీద ఆరోపణలు చేసింది. మూడు వేల పేజీలతోటి Kejriwal స్వయంగా ఎన్నికల కమిషన్ని కలిసి ఎట్లా దుర్వినియోగం జరుగుతుంది, ఎట్లా కొత్త ఓట్లని చేర్పింపు జరుగుతుంది, బీజేపీకి అనుకూలంగా ఆపు ఓటర్స్ని ఎట్లా తొలగిస్తున్నారనేది వివరంగా రిపోర్టు కూడా ఇవ్వటం జరిగింది. అయినా ఎన్నికల కమిషన్ స్పందించలేదనేది కూడా Kejriwal ఆరోపణ చేసిన పరిస్థితి ఉంది. కాబట్టి ఎన్నికల పోలింగ్ రోజు కూడా చాలామంది వందలాది వేలాది మంది పోలింగ్ స్టేషన్లకు వచ్చి కూడా తమ ఓటు లేదు అనే అసంతృప్తితో తిరిగిపోయిన పరిస్థితి కూడా మనకి Delhi లో కనిపిస్తుంది. నిజంగా ఓట్లని గోల్మాల్ చేయటం ద్వారా బీజేపీ గెలిచిందా, ఆపును ఓడించిందా, వీటిలో ఉన్న వాస్తవాలు ఏంటనేది చూద్దాం. దీనికంటే ముందు అసలు ఎన్నికలకు సంబంధించిన ఓటర్ల గోల్మాల్ మీద స్వయంగా Kejriwal ఏం మాట్లాడారో ఒకసారి చూద్దాం.
विधानसभा के कुछ डेटा आपके सामने रख रहा हूं। नई Delhi विधानसभा के नई Delhi विधानसभा का इनका ऑपरेशन लोटस पंद्रह दिसंबर से चालू हुआ है। पंद्रह दिसंबर से आज तक, यानी कि पंद्रह दिन में इन्होंने लगभग पांच हजार एप्लीकेशन डिलीशन की डाली है। पांच हजार वोटर्स डिलीट करने की एप्लीकेशन पंद्रह दिन में डाली है और लगभग साढ़े सात हजार एप्लीकेशन इन्होंने एडिशन की डाली है। मैं आप लोगों की जानकारी के लिए बता दूं कि चुनाव आयोग ने साढ़े सात हजार एप्लीकेशंस एडिशन की, साढ़े सात हजार वोट ऐड कराने के लिए और पांच हजार वोट डिलीट कराने के लिए, और मेरी विधानसभा में टोटल वोट एक लाख छह हजार है। एक लाख छह हजार में से लगभग पाँच परसेंट वोट ये डिलीट करवा रहे हैं, साढ़े सात परसेंट वोट ये ऐड करवा रहे हैं। तो चुनाव कराने का जरूरत ही क्या है? चुनाव बचा क्या उसके बाद? चुनाव तो कुछ नहीं बचा। बारह परसेंट वोट अगर इधर के उधर कर देंगे तो फिर तो चुनाव कुछ बचा ही नहीं। खेल हो रहा है इस देश के अंदर चुनाव के नाम पे।
ఒక్కసారి మనం Kejriwal యొక్క మాటల్ని చూస్తే మనకి స్పష్టంగా అనిపిస్తుంది, Kejriwal న్యూఢిల్లీ స్థానం నుండి పోటీ చేసిన స్థానంలోనే ఓట్లకు సంబంధించిన డిలేషన్ జరిగిందని, యాడింగ్ జరిగిందని ఆరోపణ చేశాడు. దాని తర్వాత జరిగిన ఎన్నికల్లో Kejriwal కేవలం నాలుగు వేల ఓట్ల తేడాతో ఓడిపోవటం జరిగింది. కానీ అక్కడికి సంబంధించిన డిలేషన్ ఓట్లకు సంబంధించిన చూస్తే దాదాపు ముప్పై వేలకు సంబంధించిన ఓట్లు డిలేట్ అయినాయి అనేది కూడా పెద్ద ఎత్తున ఇప్పుడు చర్చ జరుగుతున్న సందర్భం ఉంది. ఒక్కసారి ఎన్నికలకు సంబంధించిన డేటాలో వివిధ సందర్భాల్లో ఎన్నికల కమిషన్ తన డేటాలో సైట్లో స్వయంగా అధికారికంగా సైట్లో స్వయంగా వివిధ ప్రెస్ స్టేట్మెంట్ ద్వారా ఎన్నికలకు సంబంధించిన ఓట్ల చేర్పింపు తొలగింపు మీద అనేక సార్లు స్టేట్మెంట్ ఇచ్చింది. వాటిలో ఒకసారి మనం పరిశీలిస్తే ఎన్నికల కమిషన్కి సంబంధించి మీద వస్తున్న ఆరోపణలకి వాస్తవాలని తనే స్వయంగా ఒప్పుకున్నట్టు కూడా ఇక్కడ మనకి స్పష్టంగా కనిపిస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఒక్కసారి ఎన్నికల కమిషన్కి సంబంధించిన డేటాని చూడబోయే ముందు అసలు ఆప్కి బీజేపీకి మధ్య ఓట్ల తేడా ఎంత ఉంది, ఎందుకు ఇప్పుడు వివాదం వచ్చిందనేది ఒకసారి మనం చూద్దాం. ఇప్పుడు మనకి ఇక్కడ కనిపిస్తున్నది ఎలక్షన్ కమిషన్కి సంబంధించిన సైటు. దీంట్లో స్పష్టంగా మనకి ఉంది వివిధ పార్టీలకు సంబంధించిన ఓటింగ్ పర్సంటేజ్, వచ్చిన ఓట్లకు సంబంధించిన వివరాలు ఉన్నాయి. ఇక్కడ గెలిచిన బీజేపీకి సంబంధించిన ఓట్ల పర్సంటేజు నలభై ఐదు పాయింట్ యాభై ఆరు శాతం, దానికి వచ్చిన ఓట్లు నలభై మూడు లక్షల ఇరవై మూడు వేల నూట పది ఓట్లు వచ్చినాయి. అదే సందర్భంలో ఆప్కి వచ్చిన ఓట్ల పర్సంటేజ్ నలభై మూడు పాయింట్ యాభై ఏడు శాతం, ఆప్కి వచ్చిన ఓట్లకు సంబంధించి నలభై ఒక్క లక్షల ముప్పై మూడు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఓట్లకు సంబంధించిన వచ్చినాయి. అయితే రెండు పార్టీలకు సంబంధించిన ఓట్లలో తేడా ఎంత పర్సంటేజ్లో చూసుకున్నప్పుడు one point nine nine percent తేడా ఉంది. కానీ ఓట్లకు సంబంధించి చూసినప్పుడు ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల రెండు వందల పన్నెండు ఓట్లకు మాత్రమే తేడా ఉంది. అంటే నియర్లీ రెండు లక్షలు. అంటే రెండు లక్షల ఓట్లు ఆప్ కంటే బీజేపీ ఎక్కువ రావటం వల్ల నలభై ఎనిమిది సీట్లు గెలవగలిగింది, ఆప్ ఇరవై రెండు సీట్లకే పరిమితం జరిగింది. అంటే Delhi ఎలక్షన్ని ప్రభావితం చేసింది, తారుమారు చేసింది ఫలితాలని రెండు లక్షల ఓట్లు. కానీ ఇప్పుడు ఎలిగేషన్ వస్తుంది, ప్రధానంగా ఆప్ ఆరోపించింది, లేదు ఇప్పుడు మీడియాలో చర్చ జరుగుతున్న దాని ప్రకారం కొత్తగా చేరిన ఓట్లు ఇరవై రోజుల్లోనే నాలుగు లక్షల ఓట్లు చేర చేరటం జరిగింది. సుమారు లక్ష యాభై వేల ఓట్లకు సంబంధించిన తొలగింపు జరిగింది. ఆపు ఓట్లను తొలగించి బీజేపీ అనుకూల ఓట్లను చేర్పించారనే విమర్శ కూడా ఇప్పుడు రావటం జరిగింది. నాలుగు లక్షల ఓట్లు అంటే నిజంగానే అసెంబ్లీ ఎన్నికల్ని తారుమారు చేసే, ఫలితాలను తారుమారు చేసే పరిస్థితి ఉంది. ఒక్కసారి ఎన్నికలకు సంబంధించిన సైట్స్లో ఉన్న వాస్తవాలు వివిధ సందర్భాల్లో ఎన్నికల కమిషన్ ఏం చెప్పింది అనేది మనం చూద్దాం.
Delhi ఎలక్షన్ కమిషన్కి ఒకసారి సైట్ ఉంది, దీనికి సంబంధించింది మనం ఒకసారి చూస్తే దీంట్లో స్పష్టంగా అన్ని వివరాలు ఉన్నాయి. దీనికి సంబంధించిన రిపోర్ట్స్ కూడా మనకి స్పష్టంగా ఇవ్వటం అనేది జరిగింది. దీంట్లో వివిధ రకాలుగా ఏ ఏ సందర్భాల్లో ఏం చేశారనేది దీంట్లో ప్రెస్ రిలీజ్ సంబంధించింది కూడా మనకి స్పష్టంగా ఉంది. అయితే దీనికంటే ముందు మనం ఒకసారి రెండు వేల ఇరవైలో జరిగిన ఎన్నికలకు సంబంధించిన డేటాలో ఏం చెప్తుంది, ఆ డేటాకు సంబంధించిన వివరాలు కూడా ఒకసారి చూడాల్సిన అవసరం ఉంది. ఇది రెండు వేల ఇరవైలో జరిగిన ఎన్నికల్లో, ఆ రెండు వేల ఇరవైలో జరిగిన ఎన్నికల్లో ఏ నియోజకవర్గం, ఇప్పుడు డెబ్బై నియోజకవర్గాలు ఉన్నాయి Delhi లో. సో ఈ డెబ్బై నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గాల్లో ఎంత ఓటు ఉంది, ఎంత పర్సంటేజ్ పోల్ అయింది అనేది కూడా ఇక్కడ వివరాలతో ఎన్నికల కమిషన్ ఇచ్చిన వివరాలు ఇది. సో ఇప్పుడు నియోజకవర్గాల వైజ్ కూడా ఉంది, అప్పుడు పోలైన ఓట్లకు సంబంధించి. సో ఇప్పుడు మనం ఒకసారి చూస్తే వివాదంలో ఉన్నది నిజంగానే Kejriwal ఇప్పుడు ఆరోపించిన దాన్ని ఒకసారి మనం చూస్తే ఇక్కడ Kejriwal సంబంధించిన నియోజకవర్గం న్యూఢిల్లీకి సంబంధించి ఆయన పోటీ చేయడం జరిగింది. సో న్యూఢిల్లీకి సంబంధించి ఇక్కడ స్పష్టమైన వివరాలు, న్యూఢిల్లీ న్యూఢిల్లీ సంబంధించి రెండు వేల ఇరవై సంవత్సరంలో ఒక లక్ష నలభై ఐదు వేల తొమ్మిది వందల ఒక ఓట్లుంటే ఇప్పుడు ఒక లక్ష నలభై వేలకు మాత్రం నలభై వేల మాత్రమే అది పరిమితమైన పరిస్థితి కూడా మనకి స్పష్టంగా కనిపిస్తుంది. సుమారు తేడా అనేది మనకి ఎక్కువలో ఎక్కువగా తేడా అనేది మనకి స్పష్టంగా ఉంది. సో దీనికి సంబంధించి ముప్పై తొమ్మిది వేల ముప్పై తొమ్మిది వేల ఏడు వందల యాభై ఏడు ఓట్లు తేడా అనేది ఉంది. అంటే కట్ చేశారు, అంటే ఇది ఇరవై నాటికి అసెంబ్లీలో ఉన్న ఓట్లని ఇరవై ఐదు వస్తేలక కటింగ్ అనేది జరిగింది. దీనికి సంబంధించిన టోటల్ ఓట్లు ఎంత ఉన్నాయి అంటే రెండు వేల ఇరవైలో జరిగిన టోటల్ ఓట్లకు సంబంధించి ఇక్కడ ఒక ఫిగర్ మనకి స్పష్టంగా కనిపిస్తుంది. అప్పుడు ఒక కోటి నలభై ఏడు లక్షల ఎనభై ఆరు వేల మూడు వందల ఎనభై రెండు ఓట్లు అప్పుడు ఉండటం అనేది జరిగింది. సో ఈ కాలంలో అంటే రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో జరిగినప్పుడు ఓట్లకు సంబంధించి ఎంత ఉంది, దీనికి సంబంధించిన వివరాలు మనం ఒకసారి చూస్తే ఒక కోటి యాభై ఆరు లక్షల పద్నాలుగు వేల ఓట్లకి ఎలక్షన్స్ జరిగింది. అంటే ఈ ఈ ఐదు సంవత్సరాల కాలంలో పెరిగిన ఓట్లు ఎనిమిది లక్షల ఇరవై ఏడు వేల ఆరు వందల పద్దెనిమిది ఓట్లు పెరుగుదల అనేది ఈ కాలంలో ఉంది. కానీ ఈ ఎనిమిది లక్షల్లో ఐదు లక్షల ఓట్లు కేవలం ఇరవై రోజుల్లో మాత్రమే అప్లికేషన్లు వచ్చినాయి అనేది ఈసీ స్వయంగా ప్రకటించింది. దీనికి సంబంధించిన వివరాలు మనం ఒకసారి దీంట్లో మనం స్పష్టంగా చూస్తే అర్థమవుతుంది. సో దీంట్లో పోయి ఒకసారి డీటెయిల్స్ని మనం పరిశీలిస్తే దీని కాన్స్టిట్యున్సీ వైజ్గా ఏమేం జరిగింది అనేది ఒకసారి మనకి పరిశీలిస్తే క్లియర్ కట్గా తెలిసే అవకాశం ఉంది. ఏ ఏ కాన్స్టిట్యున్సీలో ఏంటి అనేది మనకు ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఒకసారి మనము ఈ మధ్య కాలంలో పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత రివిజన్ జరిగింది. ఆ రివిజన్ జరిగిన తర్వాత ఎన్నికల కమిషన్ ఇరవై తొమ్మిది పది సో ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగో తారీఖున ఒక ప్రెస్ రిలీజ్ అనేది చేసింది. సో దీని ప్రకారం ఎలక్షన్ సంబంధించిన ఓటర్ల సంబంధించిన వివరాలన్నీ కూడా దీంట్లో ఇవ్వటం జరిగింది ప్రెస్ నోట్లో. అప్పుడు కొత్త ఓటర్ల చేర్పింపు, డిలేషన్ సంబంధించింది కూడా ఇవ్వటం జరిగింది. ఇక్కడ ఒక డేటా ఉంటే మనకి స్పష్టంగా కనిపిస్తుంది. డేటాకి సంబంధించిన వివరాలు మనం చూస్తే డ్రాఫ్ట్ నోటిఫికేషన్ ఇచ్చారు. అది జనవరికి సంబంధించిన వివరాలు రెండు వేల ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగుకి ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి, అంటే ఇరవై ఏడు పది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించి ఈ కాలంలో పెరిగిన డ్రాఫ్ట్ సంబంధించిన దాంట్లో కనిపిస్తుంది. టోటల్ ఓట్లు Delhi లో ఉన్నాయి ఒక కోటి నలభై ఎనిమిది లక్షల అరవై వేల ఆరు వందల యాభై మూడు. తర్వాత పెరిగినాయి ఒక కోటి యాభై యాభై మూడు లక్షల యాభై ఏడు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది. ఇటు ఈ కాలంలో మొత్తం వన్ ఇయర్లో పెరిగింది నాలుగు లక్షల తొంభై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు. సో ఇది వన్ ఇయర్లో పెరిగిన పెరుగుదల. కానీ ఈ కాలంలో Delhi elections జరుగుతున్న ఈ సందర్భంలో మాత్రం వేగంగా పెరుగుదల ఉంది అనేది మనకి స్పష్టంగా కనిపిస్తుంది. అది ఒక్కసారి మనం ఎలక్షన్ కమిషను ఇచ్చిన స్వయంగా ఇచ్చిన డేటాని ఒక్కసారి చూస్తే మనకి దాంట్లో అర్థమయ్యే అవకాశం ఉంది. ఒక్కసారి ఎన్నికల కమిషన్కి సంబంధించిన డేటాను ఒకసారి పరిశీలిద్దాం. ఇది ముప్పై పన్నెండు ఇది ముప్పై పన్నెండు మనకి ఒకటి కనిపిస్తుంది ఇక్కడ డేటు ముప్పై పన్నెండు తారీఖు ఇచ్చిన డేటా ఎన్నికల కమిషన్. దీనికి సంబంధించి పైన కొన్ని వివరాలు ఇచ్చారు. ఈ మధ్య కాలంలో అంటే నాలుగు లక్ష నాలుగు point eight lakhs forms received from the new voter registration after twenty eighth November. అంటే ఇరవై ఎనిమిది నవంబర్ నుంచి ఆ ముప్పై పన్నెండు ఈ నెల కాలంలో వచ్చిన అప్లికేషన్లు నాలుగు పాయింట్ ఎయిట్ పర్సెంట్ అనేది ముప్పై తారీఖు ఇచ్చిన దాంట్లో ఇవ్వడం అనేది జరిగింది. అంటే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా ఇక్కడ స్పష్టంగా ఇచ్చారు. సంఖ్యలో భాగంగా నవంబర్ ఇరవై తొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఈ కాలంలో నాలుగు లక్షల ఎనభై ఐదు వేల ఆరు వందల ఇరవై నాలుగు ఓట్లకు సంబంధించిన కొత్త అప్లికేషన్లు రావటం జరిగింది. తర్వాత డిలేషన్ సంబంధించి ఎనభై రెండు వేల నాలుగు వందల యాభై డిలేషన్ కోసం రావటం జరిగింది. సో ఇది ముప్పయో తారీఖు ప్రెస్ రిలీజ్లో వచ్చిన అంశాలు. తర్వాత ముప్పై తర్వాత మళ్ళీ ఈసీ ఇంకొక ప్రెస్ రిలీజ్ చేసింది. అసలు దీంట్లో ఉన్న వాస్తవాలే క్లియర్గా కనిపిస్తాయి. ఇదే ఇప్పుడు క్లారిటీ అంశాలుగా మన ముందుకి రావటం జరుగుతుంది. ఒకసారి ఇది చూద్దాం. ఇది ఆరో తారీఖు ఒకటో నెల జనవరి రోజు ఇవ్వటం జరిగింది, ఇరవై ఐదు. ఇది ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ ప్రెస్ రిలీజ్లో క్లియర్గా ఉంది. ఏంటా క్లియర్ అంటే ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగుకి ఒక కోటి యాభై మూడు లక్షల యాభై ఏడు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది ఓటర్లు ఉంటే ఇప్పుడు జనవరి ఒకటో నాటికి ఆరో తారీఖు నాటికి ఒక కోటి యాభై ఐదు లక్షల ఇరవై నాలుగు ఒక కోటి యాభై ఐదు లక్షల ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది ఓట్లు ఈ కాలంలో పెరిగినాయి అనేది స్పష్టంగా ఇవ్వటం జరిగింది. ఈ రెండింటి మధ్య తేడా అనేది కూడా మనకి స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఈ కాలంలో కొత్త ఓటర్లు ఏమైనా జాయిన్ అయ్యారా? వాస్తవంగా కొత్త ఓటర్లు ఢిల్లీలో జాయిన్ అయితే మనం స్వాగతిస్తాం. ఈ నాలుగు లక్షల పెరుగుదలలో వాళ్ళు కొత్త ఓటర్లు ఉంటే, కానీ ఇక్కడ ఈ ఎన్నికల కమిషన్ స్పష్టంగా చెప్పింది, ఫస్ట్ టైం ఎలక్టోరల్స్ పద్దెనిమిది నుంచి పంతొమ్మిది సంవత్సరాల యాడింగ్ గ్రూప్ వాళ్ళు ఎంత, యాభై రెండు వేల ఐదు వందల యాభై నాలుగు మంది మాత్రమే కొత్త ఏజ్ వచ్చి, అంటే ఆ ఓటింగ్ సంబంధించిన నమోదు వయసు వచ్చిన వాళ్ళు, కొత్తగా వచ్చిన యూత్ ఈ సంఖ్య. అంటే మిగతా మూడు లక్షల యాభై వేల మంది ఎక్కడి నుంచి పుట్టుకొచ్చారు ఓటర్లు? వివిధ ప్రాంతాల నుంచి తరలించి బీజేపీకి అనుకూలంగా ఓటు వేయడానికి ముందుకొచ్చిన ఓటర్లుగా ఏదైతే విమర్శలు వస్తున్నాయో అవి సరైనవి అనేది ఈ లెక్కలు మనకి స్పష్టం చేస్తున్నాయి. అయితే ఇక్కడ మనం ఒకటి చూస్తే ఇక్కడ రెండో పేరాలో ఉంది, ఇక్కడ ఐదు point one lakhs from five point one lakhs from six form six received for the new enrolment in the last twenty days. Direct election commission ఒప్పుకుంది. ఇరవై రోజుల్లో, గత ఇరవై రోజుల్లో, ఎప్పుడు ఇరవై రోజులు, ఇది ఎప్పుడు రిలీజ్ చేశారు? జనవరి ఆరో తారీఖున రిలీజ్ చేశారు. అంటే జనవరి డిసెంబర్లో వచ్చిన ఎన్రోల్మెంటు ఐదు లక్షల ఒక వెయ్యి సంబంధించిన అప్లికేషన్లు వచ్చినాయి. అంటే ఇరవై రోజులు అన్ని పెద్ద అప్లికేషన్లు ఎక్కడి నుండి వచ్చినాయి? కొత్త ఓటర్లు ఎక్కడ పుట్టుకు రాలేదు కదా. యాభై రెండు వేలు, ఈ ఐదు లక్షల యాభై రెండు వేల మందే కొత్త ఓటర్లు. మిగతా వాళ్ళు వివిధ ప్రాంతాల నుంచి అప్పటిదాకా ఓటు వేయకుండా ఉన్నారా? ఢిల్లీలో ఓటు నమోదు చేసుకోకుండా ఉన్నారా? పార్లమెంట్లో కానీ లేదు గతంలో అసెంబ్లీలో కానీ. కాబట్టి వివిధ ప్రాంతాల నుండి వచ్చి ఇక్కడ ఎలక్షన్ నమోదు చేస్తున్న ఆరోపణల కొంత ఊతమిచ్చే రకంగా ఈ ఫిగర్స్ ఉన్నాయి అనేది మనకి స్పష్టంగా కనిపిస్తుంది. దీనికి సంబంధించిన లెక్కలు దీనికి సంబంధించిన లెక్కలను ఒకసారి చూస్తే మనకి స్పష్టంగా కనిపిస్తుంది. దీంట్లో కొంత వివరాలు కూడా ఈ ప్రెస్ నోట్లో ఇవ్వటం అనేది జరిగింది ఎన్నికల కమిషన్. ఆ వివరాలను కూడా మనం కొంత లోతుగా పరిశీలిస్తే అర్థమయ్యే అవకాశం ఉంది. అదే సందర్భంలో దీని తర్వాత ఇక్కడ కింద ఒకటి ఇచ్చారు. ఈ ఐదు లక్షల ఓట్లు ఏదైతే కొత్తగా వచ్చినాయి ఏం చేశారు ఇక్కడ రాశారు. Form six new voters registration was noted since sixth December రెండు వేల ఇరవై నాలుగు as over five point one lakhs from six have been received in the Delhi since this date. This date after adding three point one lakhs new voters. అంటే ఎన్నికల కమిషన్ స్వయంగా ఒప్పుకుంది, ఐదు లక్షల ఒక్క వెయ్యి అప్లికేషన్లు వస్తే వీళ్ళు మూడు లక్షల మూడు లక్షల ఎనిమిది వేల తొమ్మిది వందల నలభై రెండు కొత్త ఓట్లని యాడ్ చేసుకోవటం జరిగింది ఇరవై రోజుల్లో. ఇవి స్పష్టంగా వీళ్ళు ఇచ్చిన ప్రెస్ నోట్లనే కనిపించడం అనేది మనకు జరిగి జరగటం జరిగింది. అదే సందర్భంలో డిలేట్ చేసిన వాటిని కూడా మనకి క్లియర్గా ఉంది. అంటే ఇక్కడ ఒక రోల్ మనకి స్పష్టంగా చూస్తే ఈ కాలంలో యాడింగ్ డిలేషన్ వాస్తవంగా బాగా పెరుగుదల వస్తే ఎక్కడ బయటపడిపోద్దో అని కనిపిస్తుందో అని ఇక్కడ ఒక ఫిగర్ టేబుల్లో మనకి స్పష్టంగా కనిపిస్తారు.
ఈ కాలంలో అంటే అక్టోబర్ నుంచి జనవరి వరకు మధ్యలో వచ్చిన తేడా కేవలం లక్ష అరవై ఏడు వేల మూడు వందల అరవై తొమ్మిది ఓట్లు మాత్రమే కొత్తగా పెరిగినాయని చూపిస్తున్నారు డేటా. అంటే అంతకుముందు కోటి యాభై మూడు లక్షల యాభై ఏడు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది ఓట్లుంటే ఈ కాలంలో కోటి యాభై ఐదు లక్షల ఇరవై నాలుగు ఎనిమిది వందల యాభై ఎనిమిది ఓట్లు, కేవలం లక్ష అరవై ఏడు వేల ఓట్లు మాత్రమే పెరిగినట్టున్నారు. కానీ అది కాదు, దీనికి సంబంధించి ఒక డేటా మనం చూస్తే మన దగ్గర స్పష్టంగా ఉంది. మూడు లక్షల ఎనిమిది వేల తొమ్మిది వందల నలభై రెండు ఓట్లు కొత్తగా పెరిగినాయి. ఐదు లక్షల అప్లికేషన్లు వస్తే వీళ్ళు ఫైనల్ చేసినాయి. డిలీట్ చేసిన ఓట్లు ఒక లక్ష నలభై ఒక్క వెయ్యి ఆరు వందల పదమూడు ఓట్లు. సో పెరిగిన ఓట్లన్నీ డిలీట్ చేసిన ఓట్లన్నీ తీసేస్తే నెట్ ఓట్లు పెరిగినట్టు లెక్క ఎంత అంటే ఒక లక్ష అరవై ఏడు వేల మూడు వందల ఇరవై తొమ్మిది. ఇగో ఇక్కడ చూపిస్తున్న లెక్క. అంటే ఎన్నికల కమిషన్ కొన్ని వాస్తవాలు దాచింది. ఒకేసారి ఇంత పెరుగుదల ఉండదు. అంటే ఐదు సంవత్సరాల్లో జరగాల్సిన పెరుగుదల ఇరవై రోజుల్లో జరిగింది, ఇది అబ్నార్మల్గా జరిగిందనే ఆరోపణలు వస్తాయనే పేరుతోటి ఇక్కడ తప్పుగా లెక్కలు చూపించారనేది మనకి స్పష్టంగా అనిపిస్తుంది స్పష్టంగా అనిపిస్తుంది. అదే సందర్భంలో నెక్స్ట్ దాంట్లో మనకి స్లై మనకి ఇంకొక రిలీజ్, వీళ్ళు జనవరి ఆరు తర్వాత మళ్ళీ జనవరి ముప్పై ఒకటో తారీఖున ఇంకొక ప్రెస్ రిలీజు చేయటం జరిగింది. దీన్ని చూస్తే కూడా ఒక ఎంత పెరుగుదల జరిగింది, ఇంకా ఎంత ఎక్కువ పెరుగుదల జరిగిందని చూడొచ్చు. వీళ్ళు గతంలో మాత్రం గతంలో మాత్రం పెరుగుదల చూపించిన దానికి అంటే జనవరి ఆరో తారీఖు పెరుగుదలకి ఇప్పటికి మధ్య తేడా చూడండి. ఇప్పుడు జనవరి ఆరో తారీఖు పెరుగుదలకు సంబంధించిన దాంట్లో స్పష్టంగా ఉంది. జనవరి ఆరో తారీఖు పెరుగుదల ఎంత ఉంది అది దానికి సంబంధించి ఇక్కడ మనకు ఒక దాంట్లో స్పష్టంగా ఉంది. ఎస్, ఒక కోటి యాభై ఐదు లక్షల ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది ఆరో తారీఖు వరకు. కానీ వీళ్ళు జనవరి ముప్పై ఒకటో తారీఖున రిలీజ్ చేసిన దాని ప్రకారం ఇంకొకటి రిలీజ్ జరిగింది జనవరి ముప్పై ఒకటి. అంటే కేవలం ఇరవై ఇరవై రోజుల్లో మళ్ళీ పెరుగుదల, ఆ ఇరవై రోజులు పాత డిసెంబర్ ఇరవై రోజులు కాకుండా మళ్ళీ ఇంకొక ఇరవై రోజులు గ్యాపుల్లో కూడా పెరుగుదల ఉంది. దీంట్లో ఫైనల్గా ఇగో ఈ లెక్కలతోటే ఓటింగ్ జరిగింది. ఒక కోటి యాభై ఆరు లక్షల పద్నాలుగు వేలకు సంబంధించిన ఓటింగు పెరుగుదల చూపించింది. దీని ప్రకారం మేల్ ఎంత, ఫిమేల్ ఎంత, థర్డ్ జెండర్ ఎంత, ఇవన్నీ చూపించారు. కొత్తగా వచ్చిన యాడింగ్ సంబంధించి రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల ఐదు మంది అని చూపించారు. అంటే కొత్త ఓటర్లు ఈ కాలంలో. ఇందాక కొత్త ఓటర్లు కేవలం కేవలం యాభై రెండు వేల మంది కొత్త ఓటర్లను చూపించారు. కానీ తర్వాత ఇప్పుడు కొత్త ఓటర్ల పెరుగుదల అనేది దీంట్లో చూపిస్తున్నారు. దీంట్లో కన్ఫ్యూజన్ ఉంది. అంటే ఆరో తారీఖు సంబంధించిన ప్రెస్ నోటికి ముప్పై ఏడో తారీఖు సంబంధించిన ప్రెస్ నోటికి మధ్యనే కొత్త ఓటర్ల పెరుగుదలను ఇక్కడ చూపించడం జరిగింది. సో మొత్తంగా చూస్తే ఒక కోటి యాభై ఆరు లక్షల పద్నాలుగు వేలతోటి ఎలక్షన్ జరిగింది. అంటే ఈ కాలంలో ఈ ఇరవై ఒక్క కాలంలో పెరిగింది రెండు లక్షల యాభై ఆరు వేల రెండు లక్షల యాభై ఆరు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు ఓట్లకు సంబంధించిన పెరుగుదల ఉంది. సో మొత్తంగా ఈ ఈ స్టేట్మెంట్ ఏం చెప్తుంది, దీంట్లో క్లియర్గా ఇచ్చారు దీనికి సంబంధించిన వివరాలు Delhi దాంట్లో మనం చూస్తే నెక్స్ట్ నెక్స్ట్ మొత్తం ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ ఇది. దీంట్లో సెవెంటీన్ సి సంబంధించి గతంలో కూడా వివాదమైంది. ఓటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఏ నియోజకవర్గాల్లో ఎంత పోలైంది అనేది వివరాలు ఇస్తారు. ఈ అదే వివరాలు ఇది అఫీషియల్గా ఇచ్చిన ఫిబ్రవరి ఐదో తారీఖు జరిగింది ఇది. ఇగో ఇక్కడ మనకి స్పష్టంగా ఉంది, టోటల్ ఎలక్ట్రోల్స్ ఎంతమంది ఉన్నారు, ఎంతమంది పోలేరు, ఏ కాన్స్టిట్యున్సీ ఏంటనేది దీంట్లో ఉన్న వివరాలు. సో ఇది మొత్తం టోటల్ ఒకసారి కింద మనం టోటల్ చూస్తే నీకు టోటల్ ఇప్పుడు ఇక్కడ స్పష్టంగా చూస్తే ఇక్కడ మనకి మేలు ఫిమేలు వీటన్నిటిని కలిపితే వచ్చే ఓట్ల సంఖ్య సంబంధించి ఒక కోటి యాభై ఆరు లక్షల పద్నాలుగు వేలకు సంబంధించి ఉంది. కానీ పోలైంది కేవలం తొంభై నాలుగు లక్షల యాభై ఒక్క వెయ్యి తొమ్మిది వందల అరవై ఏడు ఓట్లకు సంబంధించిన పోలింగ్ జరిగింది. సో ఇది ఈ అఫీషియల్గా రిలీజ్ చేసి ఎలక్షన్ అయిపోయినాకలా జరిగింది. మొత్తంగా చూసినప్పుడు ఈ కాలంలో పెరిగిన ఓట్లకు సంబంధించి మూడు లక్షల తొంభై ఎనిమిది వేల ఎనభై నాలుగు ఓట్లు, డిలేట్ అయిన ఓట్లు ఒక లక్ష నలభై ఒక్క వెయ్యి ఆరు వందల పదమూడు ఓట్లు. సో ఇవి ఎందుకు పెరిగినాయి, ఎందుకు డిలేట్ అయినాయి, ఏ నియోజకవర్గాల్లో పెరిగినాయి, ఏ నియోజకవర్గాల్లో డిలేట్ అయినాయి, ఈ పెరుగుదల వల్ల లేదా డిలేట్ వల్ల ఏ పార్టీకి లాభం జరిగింది, ఏ పార్టీకి నష్టం జరిగింది అనేది ఇప్పుడు మనం ఒకసారి పరిశీలించాల్సిన అవసరం ఉంది. సో మనం కాన్స్టిట్యున్సీ వైజ్గా ఇది కూడా ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన డేటానే, ఈ యొక్క డేటాను మనం చూద్దాం. అంటే ఎలక్షన్ పెరుగుదలలో ఎంత మార్పులు జరిగాయనే దానికి ఈ ఎన్నికల డేటాను మరొకసారి చూస్తే మనకు అర్థమవుద్ది. ఇగో కాన్స్టిట్యున్సీ వైజ్గా ప్రతి వారం అంటే ఓటర్ల సవరణ ప్రారంభించింది అక్టోబర్ ఇరవై తొమ్మిది నుంచి డిసెంబర్ వరకు అప్లికేషన్లకు అవకాశం ఇచ్చారు. ఆ టైంలో అప్లికేషన్లు పెట్టింది వారం వారం కూడా ఒక నోటుని ఈసీ స్వయంగా ఇచ్చింది. ఒకసారి చూద్దాం మనం. ఇక్కడ ఫామ్ సిక్స్ సంబంధించిన అప్లికేషన్లు ఏంటనేది వచ్చింది. ఇక ఫస్ట్ వారంలో ఫస్ట్ వారంలో వచ్చిన అప్లికేషన్లు అంతా ఐదు వేల ఐదు వందల పదిహేడు కొత్త అప్లికేషన్లు వచ్చినాయి. పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల ఎన డెబ్బై ఒక్క మందిని డిలీట్ చేశారు. కానీ ఇది ఎన్నికలు వస్తున్న సందర్భంలో ఇది పెరుగుతూ వచ్చింది మనకి. నవంబర్ నాలుగు నుంచి నవంబర్ పది ఈ ఈ వీక్లో జరిగిన పర్ఫార్మెన్స్ ఏంటి అని చూసినప్పుడు ఈ వీక్లో ఇరవై నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఆరు మంది కొత్త అప్లికేషన్లు వస్తే పదకొండు వేల రెండు వందల ముప్పై ఏడు అప్లికేషన్లు డి డిలీట్ చేయడం కోసం వచ్చిన అప్లికేషన్, తొలగింపు అప్లికేషన్లకు సంబంధించింది. అది ఈసీ ఫైనల్ చేసి అఫీషియల్గా సైట్లో పెట్టింది. తర్వాత నవంబర్ పదకొండు నుంచి నవంబర్ పదిహేడు వరకు ఈ వారంలో పెరుగుతూ పోతుంది మనకి ప్రతి వారానికి సంబంధించిన సంఖ్య. ఈ వారంలో ఇరవై ఏడు వేల నూట ఎనభై సంబంధించిన కొత్త ఓట్ల అప్లికేషన్లు వస్తే పద్దెనిమిది వేల నాలుగు వందల అరవై ఐదు ఓట్లకు సంబంధించి డిలేట్ చేయటం జరిగింది. డిలేట్ ఓటర్ సంబంధించిన అప్లికేషన్లు రావటం జరిగింది. అదే సందర్భంలో అదే సందర్భంలో ఇక్కడ మనం చూస్తే నవంబర్ పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు సంబంధించిన దాంట్లో ఈ వారంలో అత్యధికంగా నలభై ఆరు వేల డెబ్బై రెండు ఓట్లు కొత్త అప్లికేషన్లు వస్తే ఇరవై నాలుగు వేల నూట ముప్పై ఐదు ఓట్లు తొలగింపు చేయటం అనేది జరిగింది. ఆ తర్వాత మనకి నవంబర్ ఇరవై ఐదు నుంచి నవంబర్ ఇరవై ఐదు నుంచి డిసెంబర్ ఒకటి వరకు జరిగి చూస్తే ఈ వారంలో జరిగిన డేటాను చూస్తే యాభై ఒక్క వేల ఆరు వందల ముప్పై రెండు ఓట్లు కొత్త అప్లికేషన్లు వస్తే ఇరవై రెండు వేల ఏడు వందల ఎనభై ఐదు ఓట్లు తొలగింపుకు సంబంధించిన అప్లికేషన్లు రావటం అనేది జరిగింది. తర్వాత డిసెంబర్ రెండు నుంచి ఎనిమిది వరకు మనం ఒకసారి పరిశీలిస్తే ఈ డెబ్బై నియోజకవర్గాలకు సంబంధించిన రిపోర్ట్ ఇది. నలభై ఏడు వేల రెండు వందల ఇరవై ఎనిమిది కొత్త అప్లికేషన్లు వస్తే పన్నెండు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది డిలేట్ కోసం అప్లికేషన్లు వచ్చిన పరిస్థితి కూడా మనకి స్పష్టంగా కనిపిస్తుంది. అదే సందర్భంలో డిసెంబర్ తొమ్మిది నుంచి పదిహేను వరకు ఏం జరిగింది, ఆ వారంలో ఏం జరిగింది అని చూసినప్పుడు ఇక్కడ స్పష్టంగా అరవై రెండు వేల తొమ్మిది వందల నలభై ఒకటి కొత్త అప్లికేషన్లు వస్తే పద్నాలుగు వేల మూడు వందల యాభై ఏడు డిలేట్ చేయటం జరిగింది. డిలేట్ అప్లికేషన్లు రావటం అనేది జరిగింది. ఫైనల్గా డిసెంబర్ పదహారు నుంచి ఇరవై రెండు వరకు వచ్చింది ఏంటి అనేది చూసినప్పుడు ఇక్కడ ఉంది ఒక లక్ష పదకొండు వేల ఎనిమిది వందల తొంభై ఒక్క ఓట్లు కొత్త ఓట్లు నమోదైతే ఈ వారంలో ఇరవై రెండు వేల ఐదు వందల ముప్పై ఆరు ఓట్లు ఈ వారంలో డిలేట్ చేయటం అనేది జరిగింది. సో ఈ మొత్తం డేటా చూసినప్పుడు మనకు అర్థమవుతుంది, ఈ మొత్తం డేటాకు సంబంధించిన దాంట్లో వాళ్ళు ఇచ్చిన దాంట్లో వారం వారం ఇచ్చిన రిపోర్ట్లను చూస్తే మనకి మూడు లక్షల తొంభై ఎనిమిది వేల ఎనభై నాలుగు ఓట్లకు సంబంధించిన పెరుగుదల ఉంది. వారం వారంలో ఎంత ఉంది అనేది ఒక లక్ష నలభై ఒక్క వెయ్యి ఆరు వందల పదమూడు ఓట్లకు సంబంధించిన డిలేషన్ ఉంది. సో ఇప్పుడు ఈ లెక్కలు ఇవన్నీ ఒకసారి చూస్తే దీనంతా ఎవరికి ఉపయోగపడ్డది, దీనివల్ల ఎవరు లాభం పొందారు అనేది మనం ఒకసారి ఎన్నికలకు సంబంధించిన దాంట్లో మనకి సమ్మరీగా చూస్తే మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఏంటా కనిపించేదంటే ఆపు ఓడిపోవటానికి, ఆప్ సంబంధించిన ఓడిపోవటానికి ఏదైతే నియోజకవర్గాలు ఉన్నాయో ఆ నియోజకవర్గాల్లో ఓట్లను తొలగించారు. అది Kejriwal నియోజకవర్గంలో తొలగించారు, సిసోడియా నియోజకవర్గంలో తొలగించారు, సత్యేంద్ర జైన్ నియోజకవర్గంలో తొలగించారు. ఆపు ప్రముఖులకు సంబంధించిన దాంట్లో తొలగింపు జరిగింది. బీజేపీకి మెజారిటీ వచ్చి తక్కువ మెజారిటీతో గెలిచిన సీట్లు ఎక్కువ, వెయ్యి రెండు వేల మెజారిటీ సీట్లు చాలా ఎక్కువ, భారీ మెజారిటీతో గెలిచిన సీట్లు ఢిల్లీలో చాలా తక్కువ. కానీ ఈ నాలుగు లక్షల ఓట్ల చేర్పింపు అనేది ఢిల్లీకి సంబంధించి రాష్ట్రంలో వలసలు వివిధ రాష్ట్రాల నుండి అవకాశం ఉంది. దాన్ని వాడుకొని బీజేపీకి సంబంధించిన కేంద్ర మంత్రులు, ఎంపీలు కావాలని ఎన్నికల కమిషన్ చేత అప్లికేషన్లు పెట్టించారు. ఒక్కొక్క బీజేపీకి సంబంధించిన నేత ఐదు వేలు మూడు వేల సంబంధించిన అప్లికేషన్లు కూడా కాన్స్టిట్యున్సీ వేదిక పెట్టించారనే ఆరోపణలు కూడా ప్రెస్లో రావటం అనేది జరిగింది. కాబట్టి మొత్తంగా చూస్తే ఈ చేర్పింపు అనేది బీజేపీకి ఉపయోగపడ్డది, బీజేపీ గెలవటానికి ఉపయోగపడ్డదని, తొలగింపు అనేది ఆప్ సంబంధించి ఎక్కడైతే మెజారిటీ ఓటర్లు ఉంటారో ఆప్కి సపోర్ట్ చేసిన వాళ్ళు, ఇప్పుడు ఎన్నికల రిజల్ట్ తర్వాత తెలిసింది ఆప్కి పూర్వాంచల్ నుండి వచ్చిన వాళ్ళు, దళితులు, ముస్లింలు సంబంధించి, తర్వాత పేద వర్గాల్లో జనరల్ సీట్లలో కూడా పేద వర్గాలు ఎవరైతే ఉన్నారో, మురికివాడ ప్రజలు ఎవరైతే ఉన్నారో, సంక్షేమ పథకాలు తీసేవాళ్ళు ఆప్కి మద్దతు ఇచ్చి ఓట్లు వేశారనేది ఎన్నికల రిజల్ట్ తర్వాత ఆ సీట్లు చూస్తే ఇప్పుడు ఆ ప్రాంతాలకు సంబంధించి ఎవరైతే ఆ ప్రజలు ఉన్నారో వాళ్ళ ఓట్లనే తొలగించారనేది ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. కాబట్టి ఆపుకు సంబంధించిన ఓట్లను తొలగించడం, బీజేపీకి సంబంధించి గెలవడానికి ఓట్లను పెంచుకోవడం అనే రకంగా ఈ ఎన్నికల్లో కుట్ర జరిగిందనేది ఇప్పుడు ఆరోపణలు రావటం జరిగింది. వివిధ సందర్భాల్లో ఈసీ ఇచ్చిన అంటే ఢిల్లీ ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ప్రెస్ రిలీజ్లను బట్టి, డేటాను బట్టి మాత్రమే ఇది మనం క్లియర్ కట్గా చెప్పడం జరుగుతుంది. వాళ్ళు ఇచ్చిన డేటాలోనే ఈ లక్షల ఓట్లు పెరిగినాయని, డిలేషన్ చేసినామని, ఏ కాన్స్టిట్యున్సీలో ఎన్ని చేసినామనేది ఒక డేటా కూడా స్పష్టంగా ఉంది. దీన్ని మొత్తం అనాలిసిస్ చేసి చూస్తే ఇది బీజేపీకి లాభపడేటట్టు, బీజేపీ గెలిచిన ప్రాంతాల్లో ఈ ఓటింగ్ శాతం అనేది గెలిచిన నియోజకవర్గాల ఓట్ల పెరుగుదల ఉంది. ఓడిపోయిన నియోజకవర్గాలు అంటే ఆపు ఓడిపోయిన నియోజకవర్గాలకు సంబంధించిన దాంట్లో డిలేషన్ ఉంది అనేది కనిపిస్తుంది. నిజంగానే ఈ ఓట్లు తారుమారు అయ్యి బీజేపీ గెలవటానికి కారణమైన లేవు అనేది ఎన్నికల కమిషన్ తేల్చాల్సిన అవసరం ఉంది. దీని మీద కోర్టుకు పోతామని కూడా ఆపు కూడా ప్రకటించిన నేపథ్యంలో ఇప్పుడు Delhi ఎన్నికల ఫలితాలు అనేవి ఇప్పుడు రసకందంలో పడ్డ పరిస్థితి ఉంది, ఒక అనుమానాలు ఇచ్చే పరిస్థితి ఉంది. దీన్ని క్లారిఫై చేయాల్సిన అవసరం ఉంది. నిజంగానే దీంట్లో అక్రమాలు జరిగినాయని తేలితే Delhi ఫలితాలకు సంబంధించి, ఎన్నికలకు సంబంధించి ఒక సందిగ్ధంలో పడే అవకాశం ఉంది. కాబట్టి వేర్వేరు కోణాల్లో Delhi సంబంధించిన ఎలక్షన్ రిజల్ట్ మీద విశ్లేషణ జరుగుతున్న సందర్భంలో ఎన్నికల కమిషన్ ఇచ్చిన నివేదిక, పెరుగుదల ఓట్లు, డిలే డిలేట్ అయిన ఓట్లకు సంబంధించిన విశ్లేషణని మీ ముందుకి తేవటం జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఎలక్షన్ సంబంధించిన analysis. Thank you very much.